యాదాద్రి భువనగిరి జిల్లాలలో బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్లో ఈ నెల 23, 24 తేదీలలో ఈషా ఫౌండేషన్ వారు ఈషా గ్రామోత్సవ క్రీడలను నిర్వహిస్తున్నారని జిల్లా యువజన క్రీడల అధికారి కె ధనంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్స్లో ఈ నెల 23, 24 తేదీలలో ఈషా ఫౌండేషన్ వారు ఈషా గ్రామోత్సవం క్రీడలను నిర్వహిస్తున్నారని జిల్లా యువజన క్రీడల అధికారి కె ధనుంజయులు తెలిపారు. ఈ క్రీడలు పురుషుల కోసం వాలీబాల్, మహిళల కోసం త్రోబాల్, గ్రామీణ ఆటలు, సాంప్రదాయ కళలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ క్రీడలలో ప్రతి స్థాయిలో మొదటి 4 స్థానాల్లో నిలిచిన జట్లకు మెరిట్ సర్టిఫికేట్, నగదు బహుమానం ఉంటుందని, అలాగే మొదటి 2 జట్లకు ట్రోఫీ కూడా ఉంటుందని, ఫైనల్ ఈవెంట్ ఈ ఏడాది 23, 24 డిసెంబర్ 24న ఈషా యోగా సెంటర్ కోయంబత్తూరులోని ఆదియోగి వద్ద జరగనుందని తెలిపారు. విజేత జట్లకు నగదు బహుమతులు వాలీబాల్ పురుషులు 5 లక్షలు, త్రోబాల్ మహిళలు 5 లక్షలు, మొత్తంగా 55 లక్షలకు పైగా నగదు బహుమతులను అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. రిజిస్ట్రేషన్లు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలరని కోరారు.